తిరుపతి లడ్డు వ్యవహారంలో సిట్టు, సిబిఐ రెండు సుప్రీంకోర్టుకి నివేదిక ఇచ్చినా కూడా కూటమి ప్రభుత్వం ఎందుకని ఫ్లెక్సీలు వేసి ycp వాళ్ళని రెచ్చగొడుతుందంటారు?
వాళ్ళు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మొత్తం కూడా అభద్రతా భావంలో పోయింది కూటమి ప్రభుత్వం. అరే మనం తప్పు చెప్పామే, తప్పు చెప్పిన దాన్ని బొకాయించుకోనో లేకపోతే ఇదన్నీ బయటకు వస్తే జనానికి మనం చెప్తున్నది అబద్ధం అని తేలిపోయిద్ది, ఎట్లా కన్నా కానీ మసిపూసి మారేడుకాయ చేసి దీన్ని ఎదుర్కోవాలన్న దురుద్దేశంతో లోకల్గా చిల్లర నాయకత్వం, చిల్లర వాళ్ళతోటి చిల్లర గోడలు పెట్టి మొత్తం కూడా స్టేట్ని అలజడి లేపిందే కూటమి ప్రభుత్వం.
కానీ దీంట్లో స్వయంగా ఎమ్మెల్యే భర్తే రావడానికి దీన్ని ఎలా చూస్తారు?
అది దిగజారుడుతనానికి అది పరాకాష్ట. అంటే ఒక ఇదివరకు ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు అంటే ఎంత హుందాగా ఉండేది. వాళ్ళు ఏదన్నా చెప్పదలుచుకుంటే, వాళ్ళు ఏదన్నా చేయదలుచుకుంటే చట్టసభల్లో పోయి వాళ్ళు ఏంటి శాసనసభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ శాసనసభ సభ్యులు శాసనం ఎక్కడ చేస్తారు? వాళ్ళు అసెంబ్లీలో కానీ శాసనసభలో వెళ్ళి నిర్మాణాత్మకమైన పనులు డెవలప్మెంట్ కోసం కానీ వేరే అసలు ప్రభుత్వాన్ని నడిపించేదానికి పోతారు. ఇదేంటండి ఎంత ఇదే గుంటూరు జిల్లాకి మహామహా యోధాను యోధులు ప్రాతినిధ్యం వహించారు. ఒక జయరాం బాబు గారు కానీ, చల్లా రామకృష్ణారెడ్డి గారు కానీ, అంతకుముందు చేసిన వాళ్ళందరు నాయకులు కూడా, కొత్త రఘురామయ్య గారు, వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటే వీళ్ళు ఎక్కడుంటారు అనేది, ఎంత దిగువ స్థాయి, ఎంత వాళ్ళ దీన్ని తగ్గించుకున్నారు అనేది అర్థం అవుద్ది.
కానీ గల్లా మాధవి గారు నిన్న ప్రెస్ మీట్ పెడతా, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎలా వస్తావు, గుంటూరుకి నేను చూస్తా అంటాను, దీన్ని ఎలా చూస్తారు?
చూస్తున్నారుగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, చూడమనండి. రెండు కళ్ళు కాకపోతే నాలుగు కళ్ళు పెట్టుకొని చూడమనండి. ప్రజాదరణ, ప్రజ ఏం చేసే పరిస్థితి ఉంటే దానికి ఏంది, దానికి ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎక్కడికైనా ఎప్పుడైనా ప్రశాంతంగా పోయి వాళ్ళ వాళ్ళ యొక్క రాజ్యాంగానికి లోబడి, చట్టానికి లోబడి మరి దాన్ని చేయొచ్చు. దానికి నీకు రానివ్వంటే ఇదేమన్నా మీ జాగీరా, ఇదేమన్నా టెరిటరీ మీది అనుకుంటున్నారా? ప్రజాస్వామ్యంలో ఉన్నాం, కొంచెం సోయుండి పాలకపక్షం కానీ ఎవరున్నా కానీ చిన్న చిన్న డైరెక్టర్లు, చిన్న చిన్న పదవులు వచ్చిన వాళ్ళందరూ కూడా కర్రలో కట్టెలు పట్టుకొని వచ్చి కూర్చొని నుంచొని ఉంటే ఏంటి దాన్ని నువ్వేమి సంకేతాలు ఇస్తా ఉన్నావు? ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఏం సంకేతం ఇస్తున్నావు? ప్రజలందరూ కట్టెలు పట్టుకొని వస్తే ఈ ప్రభుత్వం కానీ ఈ పోలీస్ వ్యవస్థ కానీ ఏమన్నా దాన్ని చేయగలిగే పరిస్థితి ఉంటుందా? తప్పు. నువ్వేదన్నా ఉంటే చట్టప్రకారమైన చర్యలు తీసుకో, లేదు చట్టంలో దాన్ని లీగల్గా మీరు దాన్ని ఇచ్చేయండి. మా నాయకుడు ఉన్నాడు అంబటి రాంబాబు గారు, లీగల్ దానికి నేను ఓకే అన్నాడు. నువ్వు దానితో పో, పైపెచ్చు. మీరు దీన్ని కావాలని ఎంటర్టైన్ చేసినట్టు ఉంది. ఆ ఫ్లెక్సీ ఏంటండి? నిన్న రజనీ గారు కానీ వాళ్ళ జనసేన అధికార ప్రతినిధిగా, రాష్ట్ర ప్రతినిధి అధికారిగా నిన్నగాక మొన్న ఉండమని చెబుతా ఉంది. ఏంటి ఆ ఫ్లెక్సీలు అక్కడ పెడతాం ఏంటి? అది రామారావు గారి బొమ్మ కాడ పెడతాం, దాన్ని విజువల్ చేయటం, దాని ముందు కట్టలు పట్టుకొని నుంచుంటే ఏంటి ప్రొవోకేట్ చేస్తున్నారు మీరే, పబ్లిక్ని మీరు హింసకి ప్రేరేపితం చేస్తూ ఉన్నారు. ఇది తగదు. ఎవరైనా వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు పనులు చేసుకోవాలా.